నేను ఎలా చెప్ ఎలా పెట్టాలో, ఏమేమి పదార్థాలు కావాలో చెప్తాను చూడండి. మామిడికాయలు రెండు కేజీలు, రెండు రెండు కేజీలు ఆయిల్ అండి, ఉల్లిపాయలు అండి వంద గ్రాములు ఉంటుంది, తగినంత కారం. ఇదిగోండి కల్లుప్పు మిక్సీకి వేసి పెట్టుకున్నాను, ఇది కూడా కొలత పెట్టి వేస్తామండి. రెండు కప్పులు తీసుకున్నాను, మూడు, నాలుగు, ఐదు. సరేనా? కప్పు సాల్ట్ వేస్తా, రెండు కప్పులు కారం వేస్తా.
సరిపోద్ది.
సాల్టా వేద్దాం ఇంకో కప్పు కూడా, మూడు కప్పులు కారం వేద్దాం అప్పుడు. వేసేప్పుడు తీ నొక్కావా? ఒక కప్పు అండి సాల్టు, కల్లుప్పు మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కప్పులు కారం అండి, ఐదు కప్పులు మామిడికాయలు, రెండు కప్పులు ఉప్పు, ఐదు కప్పులు కారం అండి. ఆవు పిండి ఒక కప్పు అండి, మెంతిపిండి అరకప్పు అండి, ఒక వంద గ్రాములు. ఇలా కలుపుకునేయాలి. అండి శనగ నూనె కేజీ, ఒకటిన్నర కేజీ శనగ నూనె వేసాను. ఒకటిన్నర ఆపేసావా? కలిపేప్పుడు మా చాలదు మా కారం. మెంతిపొడి, ఆవపొడి అన్నీ కలిసిపోవాలి. ఉప్పు, తెల్లపాయలు, ఆయిలు, ముక్కలు బాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు జాడీలో పెట్టుకుందాం. కలిసినాక బాగా కలిపినాక జాడీలో వేసేసుకుందాం. కారం కాయ కలిపేసాను. ఆవకాయ జాడీలో పెట్టేసుకొని మూత పెట్టి పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలా జాడీల్లోకి నిల్వ చేసి పెట్టుకోవాలా. ఒక వారం రోజుల తర్వాత తీసుకొని తింటే బాగుంటుందండి. ఇలా జాడీలు వేసుకొని మూత పెట్టేసుకోవాలి.